హలో అందరికీ, ఈరోజు మన వీడియో వచ్చేసి ఎండు రొయ్యలు టమాటో కర్రీ. చాలా రుచిగా ఉంటుంది. నాన్ వెజ్ లవర్స్ అయితే చాలా ఇష్టంగా తింటారు. రెగ్యులర్గా చేసుకునే చికెన్, మటన్, ఫిష్ అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అండ్ అందులోనూ సమ్మర్లో ఇలాంటి కర్రీస్ అయితేనే కొంచెం తినాలనిపిస్తుంది. నాన్ వెజ్ లవర్స్ అయితే ఖచ్చితంగా తినే ఉంటారు. తినని వాళ్ళైతే ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా డ్రై ప్రాన్స్ తీసుకొని ఎండు రొయ్యల్ని తల తోక తీసేసి, ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత ఆ ప్రాన్స్ని వేసి కలుపుతూ వేయించుకోండి. ఒక 1 మినిట్ వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అలాగే కలుపుతూ వేయించుకోండి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత 3.5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందే తీసి పెట్టుకోండి. ఆయిల్ మగ్గిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడిన తర్వాత 2 ఆనియన్స్, 2 గ్రీన్ చిల్లీస్ వేసి వేపుకోండి. ఈ విధంగా onions, green chillies colour change అయిన తర్వాత కొన్ని కరివేపాకు వేసుకోండి. అలాగే మనం ముందుగా వేపుకున్న ఎండు రొయ్యల్ని కొన్ని వాటర్లో 2 టైమ్స్ వాష్ చేసుకోండి. ఆ వాటర్లో కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. క్లిప్ మిస్ అయింది. సాల్ట్ యాడ్ చేయడం వల్ల స్మెల్ రాదు అండ్ అలాగే పైన ఏమన్నా డస్ట్ ఉన్నా ఈజీగా పోతుంది. ఈ విధంగా ఆనియన్స్, పచ్చిమిర్చి కలర్ చేంజ్ అయిన తర్వాత ఆ కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు వేసుకోండి. ఈ విధంగా ఒక 2 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత 3/4 టేబుల్ స్పూన్ పసుపు వేసి ఈ వీటంతటికి కలిసేలాగా కలపండి. కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత టమాటోస్ వేసుకోండి. నేనైతే ఇక్కడ 5 టమాటోస్ వేస్తున్నాను. మీ గ్రేవీ ప్రకారం మీరు వేసుకోండి. ఈ విధంగా టమాటోస్ని మూత పెట్టి 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్ పైనే కుక్ చేయండి. 15 నిమిషాలు పడుతుంది టమాటోస్ మొత్తం మగ్గడానికి. ఇలా మెదుపుతూ ఉడికించుకోండి. అలా అయితే రసం మంచిగా గుజ్జులాగా వస్తుంది. అలాగే టమాటాలు మగ్గించుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మాడిపోకుండా కలుపుతూ ఉడికించుకోండి. ఇలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్ పైనే మరొక 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోండి. ఇక్కడైతే నేను 2.5 టేబుల్ స్పూన్స్ కారం వేసాను. నాన్ వెజ్కి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుందండి, స్మెల్ అనేది రాదు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అలాగే 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. సాల్ట్, కారం, ధనియాల పొడి బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించుకోండి. ఆ తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేయండి, ఎందుకంటే కొంచెం ముక్కలు అనేది ఇంకా కొంచెం ఉడకడానికి. నేనైతే ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ వాటర్ వరకు యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత మరొక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ పైనే మగ్గించుకోండి. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకొని దించేయడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటో ఒట్టి చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. నాన్ వెజ్ లవర్స్ అయితే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన కర్రీ అండి. Thank you for watching.
Please like, share, subscribe, keep supporting. And అలాగే మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీలో ఎంతవరకు ఈ కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. Bye bye.